హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన వీడియోలో బంగడా ఫిష్ తోటి ఫ్రై చూపించబోతున్నానండి. ఈ ఫిష్ హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని ప్రిపేర్ చేయటం కూడా చాలా సింపుల్, అలాగే ఈజీగా అయిపోతుందన్నమాట. ఎంతో టేస్టీగా ఉండే bangda fish fry ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని ప్రాసెస్ చూద్దాం. ముందుగా బంగడా ఫిష్ ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. వీటిని క్లీన్ చేసి శుభ్రంగా వాష్ చేసి పెట్టాను. వీటిని పక్కన పెట్టి ఒక ప్లేట్ తీసుకొని ఒక స్పూను ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పౌడరు, ఒక స్పూను పసుపు, అలాగే కొంచెం గరం మసాలా యాడ్ చేసి ఫిష్ కబాబ్ పౌడర్ మసాలా అని మనకి బయట దొరుకుతుందండి, 10 రూపీస్ ప్యాకెట్, అది ఒకటి యాడ్ చేశాను. కొద్దిగా హాఫ్ లెమన్ని యాడ్ చేశాను. ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసి మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా అవసరమైతే వాటర్ని యాడ్ చేసుకొని ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ముందుగా మనం పక్కన పెట్టుకున్నటువంటి ఫిష్ని మసాలా అంతా బాగా పట్టించాలి. ఇలా ముక్కలన్నిటికీ కూడా మసాలా అంతా బాగా పట్టించి పక్కన పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అప్పుడు ముక్కలకి మసాలా అంతా బాగా పడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. దానికోసం ఇలా చేశాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వీటిని తీసి బయట పెట్టుకోవాలి. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేశానండి. మనం ముందుగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఫిష్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఫిష్ లోపల వరకు ఉడుకుతుందండి. లేదంటే హై ఫ్లేమ్లో చేయటం వల్ల మాడిపోతుంది కానీ లోపల కుక్ అవ్వదు. మనం ఫిష్ అంతా తీసుకున్నాం కాబట్టి ఫిష్ని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా ఒకవైపు కుక్ అయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. చాలా స్లోగా టర్న్ చేసుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ రెండో వైపు కూడా ఫ్రై చేసుకుంటూ ఉంటే మనకి రెడీ అయిపోతుందండి fish fry అనేది. fish fry ఎప్పుడు చాలా ఈజీగానే అయిపోతుంది, త్వరగా కుక్ అవుతుంది ఫిష్. మీరు కావాలంటే ఏదైనా ఫోర్క్ కానీ చాక్ కానీ తీసుకొని అలా గుచ్చినట్లయితే మీకు అర్థమైపోతుంది కుక్ అయిందా లేదా అనేసి. ఇప్పుడు ఇది రెండో వైపు కూడా కుక్ అయిపోయిందండి. ఇంకా వీటిని తీసేసుకోవాలి, ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాము. ఇలా ఆయిల్ అంతా స్టెయిన్ చేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి రెండింటిని కూడా. చాలా నెమ్మదిగా పట్టుకోవాలి. చూడండి, నేను తీస్తూ ఉంటేనే అది చాలా సాఫ్ట్గా ఉంది కదా, ఊడిపోతుంది. ఇలా అన్నిటినీ కూడా ఫ్రై చేసుకోవాలండి. మనం మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నటువంటి ముక్కలన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, సింపుల్ ఎంతో టేస్టీగా ఉండే fish fry అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కరివేపాకుని ఫ్రై చేసుకొని యాడ్ చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కనుక next time fish fry try చేయాలనుకుంటే ఇలా హోల్ ఫిష్ తోటి బాంగడా ఫిష్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you all.